ప్రభుత్వం మద్యం పాలసీ మారుస్తున్న సందర్భంగా ప్రభుత్వం మద్యం షాపులో పనిచేసే ఉపాధి పొందుతున్న కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ముమ్మిడివరంలో అమలాపురం మద్యం డిపో పరిధిలో మద్యం షాపులో పనిచేస్తున్న సిబ్బంది ఆందోళన చేశారు. స్థానిక లకంతగుల్ల లకంతలమ్మ గుడి సెంటర్లో నున్న గాంధీ విగ్రహం నుండి పోలం చెరువు గట్టు ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్దకు ర్యాలీ నిర్వహించి నేతల విగ్రహాలకు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఉద్యోగ భద్రత కల్పించాలని, అంతర్జాతంగా ఉపాధి కోల్పోతే రోడ్డున పడుతున్న తమ కుటుంబాలకు ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు మాకు న్యాయం చేసేలా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. ఐదు సంవత్సరాల సర్వీసు, ఐదు సంవత్సరాల సర్వీసు, ఐదు సంవత్సరాల సర్వీసు, ఐదు సంవత్సరాల సర్వీసు,
కల్పించాలి, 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 కల్పించాలి. ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. We want justice, we want justice, we want justice, we want justice. కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి,
ఐక్యత, ఐక్యత, కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. కుటుంబాలకి కల్పించాలి. గవర్నమెంట్ వైన్ షాప్ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. గవర్నమెంట్ వైన్ షాప్ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. గవర్నమెంట్ వైన్ షాప్ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలి. వైన్ షాప్ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. గవర్నమెంట్ వైన్ షాప్ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. గవర్నమెంట్ వైన్ షాప్ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలి, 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 కల్పించాలి.
వైన్ షాప్ ఉద్యోగులకు కల్పించాలి, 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 కల్పించాలి. వైన్ షాప్ ఉద్యోగులకు కల్పించాలి, కల్పించాలి. వైన్ షాప్ ఉద్యోగులకు కల్పించాలి, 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 కల్పించాలి,
కల్పించాలి, కల్పించాలి. వైన్ షాప్ సిబ్బందికి
కల్పించాలి.
భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి.
సంవత్సరాల నష్టానికి పదిహేను వేల మంది కుటుంబాలకు పదిహేను వేల మంది కుటుంబాలకి We want We want
ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి.
వైన్ షాప్ సిబ్బందికి కల్పించాలి, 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 కల్పించాలి.
పేరు దుర్గాప్రసాద్ అండి. నేను అమలాపురం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేవరేజ్ కార్పొరేషన్ ఐఎంఎఫ్ఎల్ డిపోలో పనిచేస్తున్న సిబ్బంది అండి. మేము అందరం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేవరేజ్ కార్పొరేషన్ యూనియన్ పిలుపు మేరకు ఈరోజు ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే మద్యం పాలసీ విధానంలో నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయంలో భాగంగా మా ఉద్యోగాలన్నీ కూడా పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము వా యూనియన్ పిలుపు మేరకు ఈరోజు శాంతియుతంగా ర్యాలీ చేపట్టామండి. ఈరోజు ఇందులో మా ఆవేదన ఏంటంటే, ఇప్పుడు రాష్ట్ర శ్రేయస్సు కోసం ప్రభుత్వం తీసుకున్న ఏదైతే నిర్ణయం ఉందో ఆ నిర్ణయం వల్ల ఇందులో పనిచేస్తున్న పదిహేను వేల మంది కుటుంబాలు ఉపాధి కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ మా ఈ పరిస్థితిని ప్రభుత్వం గుర్తించి మా విషయంలో ఉపాధి కల్పించే విషయంలో మంచి నిర్ణయం తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా దీనికి వ్యతిరేకంగా కాకుండా శాంతియుతంగా మా యొక్క ఈ ఆవేదన తెలియపరిచే దీంట్లో భాగంగానే మేము ఈరోజు ఈ ర్యాలీ చేపట్టడం జరిగిందండి. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా మా యొక్క ఆవేదనని గుర్తించి మాకు ఉపాధి కల్పించే స్థితిగా మంచి నిర్ణయం తీసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నామండి.
నమస్తే అండి, నా పేరు వెంకటరమణమూర్తి అండి. మాది ముమ్మిడివరం మండలం, మాది ముమ్మిడివరం వైన్ షాప్లో పనిచేస్తున్న సిబ్బంది అండి. ఈరోజు రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు మమ్మల్ని ఈరోజు శాంతియుతంగా ర్యాలీ చేయమన్నారండి. ఈవేళ ఈవేళ పదిహేను వేల మంది సిబ్బంది వేళ ప్రతి డిపోలో కూడా ప్రతి జిల్లా వాళ్ళగా సర్కిల్ వైజ్ మండల వైజ్గా ఈ శాంతియుత ర్యాలీ చేయాల్సి జరుగుతుందండి. ఇది ఎందుకంటే మాకు పదిహేను వేల మంది సిబ్బంది ఉన్నామండి. ఏదైతే గవర్నమెంట్ నెక్స్ట్ గవర్నమెంట్లో మేము ఫస్ట్ గవర్నమెంట్లో మేము ఆన్లైన్ ద్వారా రావడం జరిగిందండి. కలెక్టర్ గారి ద్వారా, అలాగే ఆర్డీఓ గారి ద్వారా, అదేవిధంగా సూపరింటెండెంట్ గారి ద్వారా రావడం జరిగిందండి. మాకు కరోనా టైం కూడా మేము లక్ష్యంగా మా ప్రాణాలు సైతం మేము అడ్డు పెట్టి మరీ మేము సేవ చేయడం జరిగింది. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితులు మా దృష్టిలో పెట్టుకుని మేము సేవ చేయడం జరిగిందండి. మమ్మల్ని మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చి ఏదైతే అక్టోబర్ నెలలో మళ్ళీ కొత్త కొత్త ప్రైవేటీకరణ చేస్తానంటున్నారండి. కొత్త పాలసీ తీసుకొచ్చి మేము పదిహేను వేల మంది ఉన్నామండి. మా మా పదిహేను వేల మందితో పాటు ప్రత్యక్ష పదిహేను వేల మంది, పరోక్షంగా పదిహేను వేల కుటుంబాలు రోడ్డు మీద పడతాయని గవర్నమెంట్ మమ్మల్ని అర్థం చేసుకుని కొంచెం మాకు ఏదైనా న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి. అంతేకాదు, మేము ఎవరికి వ్యతిరేకం కాదండి. మేము జస్ట్ ప్ర ఈ ప్రభుత్వానికి కానీ ఎవరికైనా సరే పార్టీ కానీ సేవకులు మాత్రమే అండి. మాకు న్యాయం చేస్తారని చెప్పేసి పదిహేను వేల మంది కోటి ఆశలతో ఎదురు చూస్తున్నామండి. మాకు వైన్ షాప్ సిబ్బంది రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది కనుక ఈ పరిస్థితి రాకుండా ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని ఈ పదిహేను వేల కుటుంబాలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నామండి. ఖచ్చితంగా పదిహేను వేల కుటుంబాలు న్యాయం చేస్తారని మీడియా రూపంగా, మీడియా సోదరుల రూపంగా పైకి వెళ్ళి మా యొక్క న్యాయం చేయరు న్యాయం న్యాయం చేకూరుతుందని చెప్పి ఈ మీడియా రూపంగా మాకు మేము తెలియజేయడం జరుగుతుందండి.
రెడీ.
వైన్ షాప్ సిబ్బంది ఈరోజు ఉదయం వైన్ షాప్ సిబ్బంది ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి వైన్ షాప్ సిబ్బంది అందరూ కూడా లంకతల్లమ్మ టెంపుల్ గాంధీ బొమ్మ విగ్రహం దగ్గర స్టార్ట్ చేసి అలాగే మన మండల ఆఫీస్ దగ్గర అంబేద్కర్ విగ్రహం వరకు కూడా ఎండింగ్ చేయడం జరిగిందండి.
ఎక్కడి నుంచి ఏ నియోజక?
ఈ శాంతియుత ర్యాలీ శాంతియుతంగా చేయడం జరిగింది. మా వైన్ షాప్ సిబ్బంది యొక్క ఆవేదన అండి ఇదంతా, వేరే విధంగా కాదు. మా యొక్క ఆవేదన పదిహేను వేల కుటుంబాలు రోడ్డు మీద పడకుండా మా యొక్క ఆవేదన అండి. అర్థం చేసిన ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి.